Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Love you badly. Darshan, నువ్వు ఆ పిల్లవాడిని నాకెంత అవసరమో నీకు తెలియంది కాదు. నీకు చేసే సహాయానికి ఆ పిల్లవాడు నాకు కావాలి అని చెప్పాడు అఘోరా. ఒకసారి మాటిచ్చిన తర్వాత తిరిగి తిరిగి రిపీట్ చేయటం రాదు అంటూ వెళ్ళిపోయాడు దర్శన్. అతను వెళ్ళిన తర్వాత అఘోరా నవ్వుతూ, నేనెవర్ని నమ్మను దర్శన్. ఎక్కడా అడవులలో నుంచి ఇంత దూరం నిన్ను వెతుక్కుంటూ వచ్చానంటేనే నీకు అర్థం అవ్వట్లేదా? ఎన్నో సంవత్సరాలుగా ఆ స్ఫటికలింగం కోసం ఎదురు చూస్తున్నాను. అది నా అరచేతిలోకి రాగానే అందరి అంతం చూస్తాను. ఈ లోకమే నేను ఆడించినట్లు ఆడుతుంది. పిల్లవాడికి నరబలి. ఈ పదాలు ఉపయోగించవచ్చో లేదో నాకు తెలియదు. ఈ స్టోరీకి అవసరమైతేనే యూజ్ చేస్తున్నాను, ప్లీజ్ don't mind. సిద్ధం చేయాలి. భైరవి మాతకి రక్తార్పణం చేసి నేను అనుకున్నది సాధించుకుంటాను. చావు అన్నది నా దరిదాపుల్లోకి రాకుండా చేసుకుంటాను అంటూ అతనిలోని క్రూరత్వాన్ని క్రూరంగా నవ్వుకుంటూ తిరిగి పూజలో కూర్చున్నాడు. సింహదర్బార్కి చేరిన అజయ్, ధీర్ అందరూ చుట్టుముట్టేశారు. వాళ్ళకేం కాలేదు అన్న మాటే వాళ్ళకి ఎంతో ఊరటనిచ్చింది. పార్వతి అయితే ఎంత ఎంతగా తల్లడిల్లిపోయిందో ఆమెకే ఎరుక. ఒక సైడ్ కూతురు, ఇంకొక పక్క భర్త, కొడుకు. ప్రతి క్షణం నరకంలో ఉన్నట్టు ఉంది. ఎవరికి ఏమవుతుందో అని అజయ్ని పట్టుకొని ఏడ్చింది అంజన. ఏం కాలేదని సర్ది చెప్పుతున్న తల్లి ప్రాణం విలవిలలాడుతుంది కదా. దూరంగా నిలబడి ఏడుపు నుగ్గబట్టి చూస్తుంది వసుధ. తనని గమనిస్తున్నాడు అక్షయ్. కొంచెంసేపు పడుకుంటాన్మా అంటూ తల్లి వైపు చూడగానే చిన్న మనవడికి కూడా రూమ్ చూపించింది సునంద. రూమ్లోకి వెళ్తూ వసుధకి సైగ చేశాడు. సేమ్ అలానే దీక్ష కూడా సైగ చేశాడు ధీర్. వాళ్ళు దర్బార్కు చేరిన విషయం తన సెక్యూరిటీ వేద్కి ఇన్ఫామ్ చేశారు. ఎవరు రూమ్ వాళ్ళు వెళ్ళారని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మెట్లు మీదుగా ఫస్ట్ ఫ్లోర్కి చేరుకొని మెల్లగా అక్షయ్ రూమ్ డోర్ ఓపెన్ చేసింది వసుధ. తన కోసమే వెయిట్ చేస్తున్న అక్షయ్ చేయి పట్టి లోపలికి లాగి డోర్ క్లోజ్ చేసి తనని గట్టిగా హత్తుకున్నాడు. ఏడుస్తూ అజయ్ చుట్టూ చేతులు వేసి వెక్కిళ్ళు పెట్టింది వసుధ. షూ, ఏమీ కాలేదు, అంతలా ఏడవకు అంటూ ఆమె నడుము చుట్టూ చేయి బిగించి రెండో చేత్తో ఆమె కన్నీళ్లు తుడుస్తూ తన కళ్ళలోకి చూస్తున్నాడు. ఆ కళ్ళు తనని ఎంత ప్రేమగా చూస్తున్నాయో. వాటి మీద చిరుముద్దులు అద్ది అలాగే బెడ్ మీద పడిపోయాడు. తన కౌగిలిలో బంధించాడు అక్షయ్. చిన్నపిల్లలాగా కళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తున్న తన లడ్డూని చూసి ప్రాణం విలవిలలాడుతుంది. ఎందుకే ఇలా ఏడుస్తూ నన్ను ఇంకా బాధ పెడుతున్నావు? ఇక చాలమ్మా, నీ ఏడుపు నేను చూడలేను అంటూ చిన్నగా చిన్నగా బటర్ఫ్లై కిస్సెస్ ఇస్తున్నాడు తనకి. ఏడుపు ఆపుతూ అక్షయ్ మొహం రెండు చేతుల్లోకి తీసుకొని చొరవగా లిప్ లాక్ చేసింది. ఊహించని ప్రేయసి ముద్దుకి ఉబ్బి తబ్బి అయిపోయాడు అక్షయ్.
వాళ్ళ ముద్దు మురిపాలతో వాళ్ళ బాధని పోగొట్టుకుంటున్నారు ఇద్దరు. ఇక ధీర్ రూమ్లోనే దక్ష వెళ్ళేసరికి పార్వతి కూర్చొని ఉంటే ఆమె ఒడిలో తల పెట్టుకొని ఉన్నాడు ధీర్. వాళ్ళిద్దరూ కలిసి తనని మావయ్య కోసం ఆందోళన పడుతున్నారని అర్థం చేసుకున్న దీక్ష వాళ్ళ పక్కనే కూర్చుంటూ, మావయ్యకి ఏమీ కాదత్తా, అన్నయ్య ఉన్నాడు కదా, ఖచ్చితంగా మావయ్యని తీసుకొస్తాడు, కాకపోతే కొంచెం ఓపిక పట్టాలి మనం అంటూనే పక్కన ఉన్న ధీర్ చేతిలో ఆమె చేతి వేళ్ళు కలిపి పట్టుకుంటూ పార్వతికి ధైర్యం చెప్తుంది. దీక్ష నుదుటిపైన ముద్దు పెట్టి మీరు మాట్లాడుకోండి కొంచెం సేపు అంటూ బయటకు వెళ్ళింది పార్వతి. ఆమె వెళ్ళగానే ధీర్ మీదకి వెళ్ళిపోయి అలాగే హత్తుకొని ఉండిపోయింది. ఆమె వీపు మీద చేతులు వేయగానే అదురుతున్న భుజాలు స్పర్శ తెలుస్తుంది ఆమె ఏడుస్తుంది అని. Don't worry రా, నాకేమీ కాలేదు కదా అంటూనే ఉన్నాడు ధీర్. తన బలం కొద్దీ హత్తుకుంది ధీర్ని. తన కళ్ళ ముందరే పైనుంచి పడటం చూసిన ద దీక్షకి ఇప్పుడు కూడా వణుకు వస్తుంది తన కాళ్ళల్లో. ఎందుకు బావా మామయ్య ఇలా బిహేవ్ చేశాడు అంటూనే ఏడుస్తూనే ఉంది. మామయ్య అలా చేయలేడురా, తన్ని మ్యానిపులేట్ చేశారు అంటూ తన చుట్టూ చేతులు బిగించి పట్టుకున్నాడు. ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు బావా, చాలా గందరగోళంగా ఉంది. ఎప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతుంది. ఆమె బాధని అర్థం చేసుకుంటూ ఎప్పుడు హ్యాపీ లైఫ్ని ఇవ్వడు కదా, కొన్ని కొన్ని డార్క్నెస్ కూడా ఉంటాయి. డార్క్ డేస్ని ఛేదించి బయటకు రావటమే మనసులో ఆత్మవిశ్వాసాన్ని తొలిమెట్టు. భయం అనేది గుప్పెట్లో దాచుకోవాలి కానీ అందరికి కనిపించేటట్లు చూపించకూడదు. మనం వీక్గా ఉన్నామని తెలిసిన వెంటనే వాళ్ళు మన మీద దాడి చేస్తారు. అలా చెప్తున్న ధీర్ అతని చూపు తీక్షణంగా ఉంది. విండోలోంచి బయట ప్రపంచాన్ని సూటిగా చూస్తూ ఉంది. బావా అని గట్టిగా కదిలించగానే అప్పుడు లోకంలోకి వస్తూ ఏంటి అన్నాడు. ఏమైంది నీకు, ఏదేదో మాట్లాడుతున్నావు అనగానే ఏమీ లేదులే అంటూ ఆమె చేయి ఆమె చుట్టూ చేయి బిగించి తన్ని ముద్దు పెట్టుకున్నాడు. వేద్ కూడా నిద్రలో వేద్ కూడా నిద్రలోకి జారుకోవటంతో ఆ చేయి విడకు నాయనా, ఆమె మీద దుష్టశక్తులు ప్రయోగం జరుగుతుంది. ఆమెను కాపాడుకోవటం నీ కనుసైగల నుంచి తప్పించాలని చూస్తున్నారు. నువ్వు ఎట్టి పరిస్థితిలో తనని దూరం కానివ్వకు. ఆమెను నీ నుంచి దూరం పెంచేందుకు ఎన్నో జరుగుతున్నాయి. ఆమె వైపు నిలబడు, యుద్ధం చెయ్యి. ఆ పరమేశ్వరుడి అపారమైన కరుణ కటాక్షాలు మీ మీద ఉన్నాయి అనగానే ఉలికిపడి లేచాడు వేద్. అతనికి అది కలలాగా అనిపించటం లేదు. అతనికి ఎదురుగా నిలబడి మాట్లాడుతున్న ఫీలింగ్ కలిగింది. కళ్ళు మూసుకొని మరోసారి గుర్తు చేసుకున్నాడు ఆ మాటని. అయినా వారి దగ్గర నుంచి మాట పట్టింపులు వస్తాయి బెదరకు అన్న మాటలు చెవిలో రీసౌండ్ లాగా వినిపిస్తుంటే అప్పుడే మెలకువ వచ్చిన ఐరా బావా అంది వెంటనే. అంటూనే తన ఈపు కింద చేయి వేసి పైకి లేపి హత్తుకున్నాడు వేద్. అతని గుండెలపైన తలవాల్చి బావా తలనొప్పిగా ఉంది అంది.
ఒక అతని గుండెకి అదుముకుంటూ ఇంకొక చేత్తో తలకి ప్రెషర్ ఇస్తూ ఎక్కువ ఆలోచించకు, నీ వైపు ఎవరు రావాలన్నా ముందు ఈ రుద్వేద్ని దాటి రావాలి అంటూ ఆమె వైపే చూస్తున్నాడు. కనురెప్ప కొట్టకుండా చూస్తుంది వేద్ని. ఏంటి అలా చూస్తున్నావు అనగానే బాగా ముద్దొచ్చేస్తున్నావు తెలుసా, మరీ ఇంత ప్యాంపర్ చేస్తుంటే నేను అసలు మాట వినను అంది. ఈ ముద్దు ముద్దు మాటలు మిస్ అయ్యాడు వేద్. తన బాధను మర్చిపోయి వేద్ మాటల్లో మునిగిపోయింది. టైం తెలియకుండా గడిచిపోయింది వాళ్ళకి. ఆమె మాటలు విసుగన్నది లేదు అతనికి. మాటలు చెప్పి అలసిపోయిన తనని వెళ్ళి ఫ్రెష్ అవ్వు, కిందకి వెళ్దాము అన్నాడు. సరే అంటూ అతని నుంచి దూరం జరగకుండా అలాగే కాలర్ గట్టిగా పట్టుకొని ఉంది. ఆమెను చూసి నవ్వుతూనే అలాగే రెండు చేతుల్లో ఎత్తుకొని వాష్రూమ్లోకి తీసుకొని వెళ్ళగానే నోరు తెరిచింది. ఇదేంటి ఇంత పెద్దగా ఉంది అని. అప్పటి వరకు తట్టని బుర్ర ఇప్పుడు పనిచేస్తుంది. విశాలమైన bath tub hot water on చేసి ఐరా బట్టలు కూడా తనే రిమూవ్ చేశాడు వేద్. అలాగే హాట్ వాటర్ టబ్లో కూర్చొని కొంచెంసేపు అలాగే ఉండిపోయారు ఇద్దరు. మనసు మొత్తం ప్రశాంతంగా మార్చుకొని ముద్దు మురిపాలు ముగించుకొని ఇద్దరు రెడీ అయి కిందకు వెళ్ళారు. అప్పటికే మధ్యాహ్నం అవటంతో అందరూ లివింగ్ రూమ్లోనే కూర్చొని ఉన్నారు. ప్రతి ఒక్కరిని చూస్తుంది. కొంచెం గట్టిగానే అనిపిస్తుంది ఎవరిని చూసినా అక్కడ. ధీర్ని చూడగానే ఏడుస్తూ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకా ఎంత ఏడుస్తుంది అని అసహనంగా చూశాడు వేద్. పక్కనే ఉన్న అక్షయ్ చూసి కూడా ఏడుస్తుంటే తన దగ్గరికి వచ్చి ఆమె చుట్టూ చేయి వేసి ఇప్పుడు ఏమైంది అంతలా ఏడుస్తున్నావు అని ఆమె కన్నీళ్లు తుడుస్తూ ముక్కు గిల్లి ఏడిస్తే చండాలంగా ఉన్నావు బేబీ అని చిన్నగా చెప్పాడు అక్షయ్. ఓయ్ పోరా అని నాలుక కరుచుకొని అందరి వైపు చూసింది. అందరూ నవ్వుతూ చూస్తున్నారు. పార్వతి వెంటనే హత్తుకొని బుగ్గపైన ముద్దు పెట్టి అల్లరి ఎంత మిస్ అయ్యానో తెలుసా అంటూ మొహం మొత్తం ముద్దులు పెట్టింది. అది చూస్తున్న వేద్ మొహం మాడిపోయింది. అందరి మధ్యలో కూర్చోబెట్టి తనతో మాట్లాడుతున్న అంది అందరిలోకి మింగిల్ చేశారు తనని. అప్పుడే తన చెవికి జోరీలాగా అమ్మ శాంభవి అని తండ్రి గొంతు వినిపిస్తుంటే పిడికిలు బిగించుకొని వేద్ వైపు చూస్తుంది. ల్యాప్టాప్ పెట్టుకొని వర్క్ చేసుకుంటున్న వేద్ తన సతీ చూపులు గుచ్చుకోవటంతో వెంటనే తలెత్తి ఆమె వైపు చూడగా పిడికిలు బిగించుకుని ఉన్న ఆమెను చూసి కనుబొమ్మలు ముడిచాడు. వెంటనే ఐరా కమ్ అని గంభీరంగా పిలిచాడు. ఫాస్ట్గా వేద్ దగ్గరికి వెళ్ళిపోయి అతని గుండెల్లో మొహం దాచుకుంది. సేవ్ మీ బావా, నాకు నాన్న గొంతు వినిపిస్తుంది, నన్ను పిలుస్తున్నాడు అంటుంది. సడన్గా మారిపోయిన ఆమె బిహేవియర్కి ఏమైంది అని అందరూ కంగారు పడ్డారు. తన చుట్టూ చేతులు వేసి పొదుముకొని అలాగే కూర్చున్నాడు వేద్. అక్కడ ఆ ఇంట్లో తన చేతిని కోసుకొని భైరవికి అభిషేకం చేస్తూ తనను ప్రసన్నం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అతనిలోని బ్లడ్ ఐరాని ప్రేరేపిస్తుంది. ఆమెను తన దగ్గరికి రప్పించుకోవటానికి ప్రయత్నం మొదలు పెట్టారు. ప్రతి గడియ వాళ్ళకి ముఖ్యమైనదే. ఈసారి ఐరా వాళ్ళ చేతికి చిక్కితే చక్రబంధంలో చిక్కుకున్నట్లే.
శివరాం ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవటానికి విశ్వప్రయత్నం మొదలుపెట్టాడు వేద్. ఇక రాహుల్ చంద్రదేవ్ గుప్తా దగ్గరికి చేరుకోగానే అతను బంధించి ఉన్న రూమ్లో ఎంటర్ అయ్యాడు. ఆల్రెడీ కుక్కను కొట్టినట్టు కొట్టి పడేసి ఉన్న చంద్రదేవ్ గుప్తాని మరోసారి ఏ కీలుకు ఆ కీలు విరి ఇంచేశాడు రాహుల్. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ దర్శన్ సంబంధించిన రౌడీలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టేశారు అని, చంద్రదేవ్ గుప్తాని చంపేయమని ఎక్కడ నుంచి ఆర్డర్స్ రావటంతో వెంటనే ఆ పని ముగించుకోవటానికి వచ్చారు అక్కడికి. అక్కడ ఎవరు ఉన్నా ఎంతమంది ఉన్నా ఎవరిని వదలొద్దు అని చెప్పాడు దర్శన్. కుక్కను కొట్టినట్టు కొట్టి పడేసి బయటకు వస్తున్న రాహుల్కి బుల్లెట్ సౌండ్స్తో అలర్ట్ అయ్యి ఓ రూమ్లోకి వెళ్ళిపోయాడు. బట్ అప్పటికే అతని షోల్డర్లోకి బుల్లెట్ దూసుకెళ్ళింది. ఒక్కసారిగా అతనికి రాఘవి గుర్తొచ్చింది. నో, ఏం కాదు, నేను తన కోసం వెళ్తాను, మాట ఇచ్చాను, ఇప్పుడు వీడిని కానీ తీసుకుని వెళ్ళాలంటే నా ప్రయత్నం నేను చేయక తప్పదు అని ఆల్రెడీ సెక్యూరిటీ వచ్చి రౌడీకి రౌడీ తీవ్ర గాయాల ఘర్షణ ఘర్షణ జరుగుతున్న బయట ఒక్కసారి బయట నుంచి దూసుకుని వచ్చి సెక్యూరిటీ దగ్గర గన్ తీసుకొని పేల్చడం మొదలుపెట్టాడు. కాల్చే వాళ్ళని కాల్చుతూనే దగ్గరకు వస్తున్న వారిని కాళ్ళు చేతులు ఇంచి పడేస్తున్నాడు రాహుల్. కానీ సెక్యూరిటీ అప్పుడే ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది. ఆ రౌడీలను వెనక నుంచి పోలీసులు చుట్టుముట్టడంతో వాళ్ళు లొంగక తప్పలేదు. బట్ అప్పటికే బాగా గాయాలయ్యాయి అందరికీ కూడా. వెంటనే చంద్రదేవ్ గుప్తాని అక్కడ నుంచి షిఫ్ట్ చేయించి రాఘవి కోసం వెళ్ళాడు రాహుల్. నేరుగా వెళ్ళి పాస్వర్డ్ ఉపయోగించి డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళగానే సోఫాలో బిక్కుబిక్కుమంటూ కూర్చొని రాహుల్ కోసం వెయిట్ చేస్తుంది రా రాఘవి. దెబ్బలతో వచ్చిన రాహుల్ని చూడగానే ఏడ్చేస్తూ వస్తాను, బాగుంటాను, ఇప్పుడు ఏం చేశావు అంటూ ఏడుస్తుంది. ఇంకా బుల్లెట్ తగిలిన విషయం తెలియదు కనుక చెవికి వెంటనే అక్కడ నుంచి కొంతమంది వేద్కి సంబంధించిన డాక్టర్స్ సెక్యూరిటీ రావటంతో మెసేజ్ చేశారు రాహుల్కి డోర్ ఓపెన్ చేయమని. అతను ఓపెన్ చేయగానే కొంతమంది డాక్టర్స్ సెక్యూరిటీ ఫాస్ట్గా లోపలికి రాగానే షాక్ అయిపోయింది రాఘవి. ఎందుకు అన్నట్టు వాళ్ళ వైపు చూడగానే వెంటనే రాహుల్ మీకు బుల్లెట్ రిమూవ్ చేయాలి అని చెప్పగానే షాక్ అయ్యింది. గట్టిగా ఏడ్చేస్తూ ఒళ్ళంతా తడిమి చూసింది. లోపల ఉన్న గాయాలు తగలగానే బాధతో ఏడుస్తున్న తనని కామ్గా ఉండమని చెప్పి గెస్ట్ రూమ్లోకి తీసుకొని వెళ్ళాడు వాళ్ళని. బుల్లెట్ తీయాలంటే ఖచ్చితంగా అనెస్థీషియా తప్పక వేయించుకొని బుల్లెట్ని రిమూవ్ చేయించుకున్నాడు రాహుల్. కొన్ని జాగ్రత్తలు చెప్పి డాక్టర్స్ వెళ్ళిపోవటంతో ఏడుస్తూనే కోపంగా చూస్తుంది అతని వైపు. బట్ రాహుల్కి తెలియదు కదా రాఘవి రాహుల్ పైన ఎంత కోపంగా ఉందో అని. పక్కన కూర్చొని అతని తలని నిమురుతూ ఇక్కడ వద్దు రాహుల్, మనం వీటన్నిటికీ దూరంగా వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే మనని ప్రశాంతంగా బతకనివ్వరు, నేను నీతో సంతోషమైన లైఫ్ని గడపాలని అనుకుంటున్నాను, నిత్యం చావుతో ఆటలాడే క్రూర మృగాలతో మనం పోరాడలేము అనుకుంటూ ఉంది రాఘవి.
కంటిన్యూస్. చదివి వదిలేయకుండా ఒక లైక్ ఇండమ్మా ప్లీజ్. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.